నమస్తే అండి, నేను మీ అపర్ణ. తోటకూరతో ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ఓసారి ట్రై చేయండి, మన హెల్త్కి చాలా మంచిది ఆకుకూరలు. అలాగే చాలా సింపుల్గా తోటకూరతో ఇలా చేసుకొని తిన్నట్లయితే మనకి చాలా బాగుంటుంది, మన హెల్త్ బాగుంటుంది. ఆకుకూరలు కంటికి కూడా చాలా మంచిది. నేనైతే 2 కట్టలు తోటకూరని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక ప్యాన్లో వేసుకొని ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత తోటకూర మొత్తాన్ని ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా గినక చిన్నపిల్లలకి చేసి పెట్టినా వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడైతే ఈ తోటకూర పేస్ట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు శనగపిండిని కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి ఫ్లేవర్ మొత్తానికి. ఇదిగోండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. తోటకూరతో ఎప్పుడు పప్పు, ఫ్రై, పులుసు కాకుండా ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడైతే మొత్తం ఫ్లేవర్ మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకోవాలి, ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత ఈ తోటకూర ఫ్లేవర్ మొత్తాన్ని ఆ ప్లేట్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తోటకూర మొత్తాన్ని సమాంతరంగా చేసి ఈ తోటకూర ఫ్లేవర్ని ఆవిరి పైన ఉడికించుకోవాలి. మీకు కనుక ఇలా అవైలబుల్గా లేకపోయినట్లయితే ఆవిరి కుడుం పాత్రలు ఆర్ ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, అందులో కూడా వేసుకొని ఉడికించుకోవచ్చు. నేనైతే ఇలా ఆవిరి మీద ప్లేట్ పెట్టేసుకొని ఉడికించుకున్నాను. మీరు ఫ్లేవర్ని ఎంత మందంగా అయితే వేసుకుంటారో దాన్ని బట్టి ఉడికించుకోవాలి. నేనైతే చాలా పల్చగా వేసాను కాబట్టి ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే సరిపోతుంది. బాగా ఇట్లా టచ్ చేస్తే ఫింగర్కి టచ్ అవ్వకూడదు. ఆ విధంగా వచ్చేలా ఉడికించుకున్న తర్వాత
ప్యాన్లో నుంచి ఈ ప్లేట్ని పక్కకు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం చల్లారిపోయిన తర్వాత మనకి కావలసిన విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇదిగోండి, వీడియోలో చూపించిన విధంగా. మీకు కావాలంటే మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇట్లా తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి, ఎక్కడ అంటుకోవు.
ఈ ముక్కలు మొత్తాన్ని ఈ విధంగా తీసుకున్న తర్వాత అది కూడా పక్కన పెట్టేసుకొని ప్యాన్ తీసుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసి ఈ ముక్కలు మొత్తాన్ని కొంచెం వేయించుకోవాలి. ఇవి తోటకూర మన హెల్త్కి చాలా మంచిది. డైలీ తినరు కదా, ఒకే రకంగా తినాలన్నా. సో అప్పుడప్పుడు ఇలా ట్రై చేసి కనుక తిన్నట్లయితే తోటకూర లివర్ ఫ్రైలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. వాటి కోసమని అల్లం వెల్లుల్లి తీసుకున్నాను, ఆనియన్స్, కొత్తిమీర, 2 నుంచి 3 టమాటాలను కూడా తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇవి అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఈ ముక్కలన్నీ కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయినవి. అలా వచ్చిన తర్వాత అవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ అదే కళాయిని స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేసుకొని 1 స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ ముక్కలు, అవి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకును కూడా యాడ్ చేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపును కూడా యాడ్ చేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా 1 స్పూన్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలాగా మగ్గించుకోవాలి, ఉడికించుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగంటుతుంది. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకున్నాను. అవి కూడా వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం గరం మసాలాను యాడ్ చేస్తున్నాను. గరం మసాలా ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత కారాన్ని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కలతిప్పుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి ఒక చిన్న టీ గ్లాస్కి కొంచెం తక్కువగా వాటర్ తీసుకొని అవి కూడా యాడ్ చేసి బాగా కలితిప్పి ఉడికించుకున్న తర్వాత ఈ ముక్కలు ఉన్నాయి కదా, తోటకూర ముక్కలు, అవి కూడా వేసుకొని తర్వాత కొంచెం టేస్ట్ కోసమని కొత్తిమీర కూడా చల్లేసాను. ఇప్పుడు మొత్తం ఒకసారి ఈ ముక్కలకి పట్టేలాగా మొత్తం కలుపుతూ లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఉండాలి. ఆల్మోస్ట్ మనకి తోటకూర లివర్ ఫ్రై రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ తోటకూర లివర్ ఫ్రై. చాలా రుచిగా ఉంటుంది. ఈవెన్ మటన్ టేస్ట్ వస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయిపోయింది. డైలీ తోటకూర తినలేని వాళ్ళు అప్పుడప్పుడు ఈ విధంగా చేసుకొని తిన్నట్లయితే మన హెల్త్కి చాలా మంచిది. ఈ ముక్కల్ని చిన్నపిల్లలకు కూడా పెట్టవచ్చు, వాళ్ళకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడైతే ఫైనల్గా మళ్ళీ ఒకసారి కొత్తిమీరని చల్లుతున్నాను. చూసారు కదా. Thank you for watching. Subscribe to our channel.